Rayalaseema జిల్లాలకు సంబంధించి మీకంతా కూడా తెలుసు, ఇంతకుముందు భీమిలిలోను ఉత్తరాంధ్రకు సంబంధించి అక్కడ సిద్ధం సభ జరిగింది, ముఖ్యమంత్రి గారి సభ. అదేవిధంగా ఏలూరులో మొన్న జరిగిన ఏలూరులో సభ 3వ తేదీ, అది కూడా ఈస్టు వెస్ట్ ఉమ్మడి జిల్లాలు, కృష్ణా జిల్లా కలిపి అక్కడ చేయడం జరిగింది. దాదాపు అక్కడ కూడా ఒక 50 నియోజకవర్గాలతో అక్కడ ఆ సమావేశం ఏర్పాటు చేశారు. రాయలసీమ జిల్లాల్లో కూడా దాదాపు 50 నియోజకవర్గాలు ఇక్కడ ఈ సభకు హాజరవుతూ ఉన్నారు. లక్షలాది మంది ఈ సభలో పాల్గొంటారు. మరి పెద్ద ఎత్తున దీన్ని రాయలసీమ వాసులందరూ కూడా మన ఉనికి చాటుకునే విధంగా, మన ముఖ్యమంత్రి మన రాయలసీమకు సంబంధించిన వాడు, మరి ఎప్పుడూ జరగనంత పెద్ద సభ ఇక్కడ జరగాలని చెప్పి జరుగుతుందని నేను తెలియజేస్తా ఉన్నాను. దీనికి శక్తివంచన లేకుండా అందరూ శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, ఇప్పుడు ఇన్ఛార్జీగా ఉన్న కోఆర్డినేటర్లు శాసనసభలకు, అదేవిధంగా పార్లమెంటుకు ఇన్ఛార్జీగా ఉన్న కోఆర్డినేటర్లు అందరూ కూడా దీంట్లో ప్రధానంగా పాల్గొని అక్కడి నుంచి జన సమైక్యను కూడా మీ నియోజకవర్గాల నుంచి అత్యధికంగా తీసుకురావాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ సభ ఒక ప్రతిష్టాత్మకంగా మనం తీసుకోవాలా, ఎందుకంటే ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనది, మన రాయలసీమది అని చెప్పే భావన మన అందరికీ ఉంది. కాబట్టి గతంలో కూడా కేవలం 3 సీట్లు ఓడిపోయి రాయలసీమ జిల్లాల్లో అన్ని సీట్లు కూడా మనం గెలిచాము. ఈసారి అన్ని సీట్లు గెలిచే విధంగా మనం పనిచేస్తా ఉన్నాం. తప్పకుండా ఇది ప్రతిబింబించే విధంగా మన విజయానికి నాందిగా ఈ సభ జరగాల. ఈ సభలో ఎవరు కూడా వివక్ష చూపకుండా ఎవరికైతే ఏ బాధ్యత ఇస్తామో ఆ బాధ్యత ప్రకారం వాళ్ళందరూ కూడా పనిచేయాలని చెప్పి మా శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, శాసనమండలి సభ్యులు కానీ, ఇన్ఛార్జీలు కానీ, అదేవిధంగా లోకల్ బాడీ సంబంధించిన జడ్పీ చైర్మన్లు కానీ, మండల స్థాయిలో ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ, మన కేడర్ అంతా, ముఖ్యంగా సర్పంచులకు కొన్ని రోజులు ఇబ్బంది కలిగినా కూడా ఈరోజు మొత్తం అందరికీ కూడా వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేయడం జరిగింది. రాబోయే రోజులు ఇంకా బాగుంటాయి కాబట్టి ఆర్థికంగా మనకి ఇబ్బంది ఉండదు కాబట్టి లోకల్ బాడీస్ను బలోపేతం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వచ్చారు. తప్పకుండా ఆ విధంగా ఆయన చేస్తారు. అందరూ కూడా ఏదైనా అరా కొరా మనసులో ఏదైనా ఉన్నా కూడా అవన్నీ పక్కన పెట్టి ఈ సభను అత్యంత విజయవంతం చేయాలి. ఇది మన రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో కూడా ఈ సభ చాలా పెద్దదిగా ఇంతకుముందు ఎవరు చేయనంతగా చేయాలని చెప్పి నేను తెలియజేస్తాను. 98లో ఒకసారి చేసాం మనం సోనియా గాంధీ ఈ సభ. అప్పుడు కూడా నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నేనే అప్పుడు ఆ సభ అంతా కూడా నిర్వహణకు కారణభూతుడయ్యాను. ఆ రోజు మన ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నారు. మొట్టమొదటిసారి సోనియా గాంధీని రాజకీయాల్లోకి తీసుకొచ్చినప్పుడు అది తిరుపతి సభ నాంది పలికింది. అప్పుడు కూడా చాలా పెద్ద సభగా అది నమోదైంది. దాన్ని తలదన్నే విధంగా ఈ సభ ఇంకా అత్యంత పెద్దదిగా నమోదు కావాలని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఆ విధంగానే మా నాయకులందరూ కూడా శక్తివంచన లేకుండా కృషి చేస్తారు, చేయాలని కూడా అందరినీ కోరుకుంటాను.